నమస్తే. ప్రస్తుతం మనం హైదరాబాద్లోని జిహెచ్ఎంసీ సర్కిల్ నంబర్ 1 ప్రాంతంలో ఉన్నాము. prajapalana కోసం అని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కార్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి ఈ 6 గ్యారెంటీల స్కీమ్లో ఒకటైనటువంటిది జీరో కరెంటు బిల్. అయితే ప్రభుత్వం ఎంతో ఇష్టంతో ప్రజల కోసం అని చెప్పేసి తీసుకొచ్చిన దాన్ని ఇప్పుడు ప్రజల వద్దకు అది సరిగ్గా రావట్లేదు. జీరో కరెంటు బిల్ అనేది రాకపోవడం కారణంగా వాళ్ళంతా చాలా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఇక్కడ జిహెచ్ఎంసీ కాప్రా సర్కిల్ కార్యాలయం దగ్గరికి వందలాది మంది జనం ఒక్కసారిగా వచ్చి చేరిపోతున్నారు. రోజుకో సమస్యతోటి వారంతా వచ్చి చేరిపోతున్నారు. అంతేకాదు వారికి కావాల్సినటువంటి సమస్యలను నివృత్తి చేసుకోవడానికని ఇక్కడ అధికారుల దగ్గరకు వచ్చినా కూడా వారికి ఏ ఒక్క సమస్య మీద ఏ ఒక్కరు కూడాను సమాధానం చెప్పని పరిస్థితి కనబడుతుంది. అయితే ఒక ఎంక్వైరీ జరగకుండా కూడాను వారికి జీరో కరెంట్ బిల్ ఎలా వస్తుంది, ఎంక్వైరీ ఎవరు చేస్తారనేటువంటి సమాధానం కూడా వారికి దొరకట్లేదు. కొత్త అప్లికేషన్లు తీసుకోక ఆల్రెడీ అప్లై చేసినటువంటి దరఖాస్తు ఫారాలను కరెక్షన్ చేయడానికనే వందలాది మంది లైన్లో క్యూ లైన్లో నిలబడి చాలా రకాలుగా మహిళలు, వృద్ధులు, చిన్నారులు సైతం అనేక మంది లైన్లో నిలబడి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఒక్కొక్క దరఖాస్తుకు ఈ కరెక్షన్ చేయడానికని సుమారుగా గంటల కొద్ది సమయం అక్కడ వెచ్చిస్తున్నటువంటి తీరు, ఒకవైపు మొరాయిస్తున్నటువంటి కంప్యూటర్లు, ఒకవైపు చెమటతోటి చాలా ఉక్కపోతతోటి ఇబ్బంది పడుతున్నటువంటి మహిళలు, అటు వృద్ధులు కూడా సైతము వాళ్ళకి పింఛన్ రాని పరిస్థితి కోసం అని చెప్పేసి సమస్యలను చెప్పుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి తీరు ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. అయితే అధికారులు సరైనటువంటి ఒక విధానం అనేది ఇక్కడ అవలంబించక, వారు ఏర్పాటు చేయక అన్ని డివిజన్ల నుంచి సంబంధించినటువంటి ప్రజలందరూ ఒక్కచోటకే చేరుకోవడంతో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అయితే అంతేకాకుండా ఏ వార్డుకు ఆ వార్డు పరంగా, డివిజన్ పరంగా ఆ కౌంటర్లను ఏర్పాటు చేసినటువంటి సమస్య ఇంత పెద్ద ఎత్తున ఉత్పన్నం అయ్యేటువంటి అవకాశమే ఉండదు.
ఏండ్లు ఎవరైతున్నారో వాళ్ళకు ఒక బస్ పాస్ పెట్టడము, అందులో సగం పెట్టడం అయినా ఒక రకంగా ఉచితంగా ఈ మంచి అది సంస్కారం అయింది అనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఉచిత పథకం అని ఆడోళ్ళను మమ్ములను లైన్లో నిన్నటి నుండి నిలబెట్టి ఆ ఓటీపీ వచ్చేదాకా ఇవన్నీ ఎవడిమని అడిగినాను, మనీ నెత్తి మీద కొట్టుమని ఇవన్నీ ఇంత సఫర్ అవుతున్నారు. అదే ముందు అలా ఇంటింటికి సర్వే చేసి 200 యూనిట్లు వస్తే వాళ్ళకు అది జీరో అకౌంట్ కొట్టేసి, ఇప్పుడు ఎట్లయితే బస్సులలో అట్లా కొట్టిండో అట్లా కొట్టేస్తే అయిపోతుంది కదా. డ్యూటీలు వదులుకొని ఈ ఆడోళ్ళను రోడ్ల మీద దింపుడు ఇది ఎంత మటుకు సమంజసమైంది? ఇది
పొద్దున వచ్చిన 8 గంటలకు ఆన్లైన్ కాలేదని పంపించేస్తారు. ఇప్పుడు ఇక ఏం చేయాలి? మూడే పింఛన్ లేదు, ఏది లేదు ఇప్పటి వరకు. ఇగో ఈమెకు ఇల్లు లేదు, ఏది లేదు. కనీసం ఇది ఆన్లైన్ కూడా చేయలేరంట. అప్పుడు 3 గంటలు నిలబడ్డాం, ఇప్పుడు ఒక 3 గంటలు నిలబడ్డాం. ఆన్లైన్ కాలేదని ఎలా కొట్టేసిర్రు. ఏమో రాలేదంటారు కదా, ఇగో ఇదే పాలన.
ఆమెకి ఏమీ లేదు. ఆన్లైన్ ఎందుకు చేయలేరు? అప్పుడు నిలబడ్డాము, ఇప్పుడు నిలబడ్డాము. ఇప్పుడు 3 గంటలు 4 గంటలు అవుతుంది. ఆడదాకా పోయినాక ఆన్లైన్ కాలేదు. మరి చెయ్యాలి కదా. ఇప్పుడు అంతసేపు నిలబడ్డాం కదా, చెయ్యాలి కదా.
10 గంటలకు
ముగ్గురం వచ్చినాం, ఆమెకు తెలియదని ఓటీపీ అంటారు, ఇది అంటారు, అది అంటారు, ఎలగొట్టేసిర్రు. ఇప్పుడు
ఇంత రిస్క్ పెట్టడం ఎందుకన్నా? ఇది చేసేది ఎందుకు? ఇంత రిస్క్ పెట్టడం ఎందుకు? ఇప్పుడు హెల్త్ బాగాలేదు, హెల్త్ బాగాలేదు, ఎంతసేపు అని నిలబడతాము? నిలబడి నిలబడి ఇప్పుడు ఇన్ని ఒకసారి అన్నీ పెట్టాము, అప్లై చేసాము కదా. అన్నీ అప్లై చేసినప్పుడు అందరికి వచ్చినప్పుడు అందరికి రావాలన్నా, ఒకరికి వచ్చి ఒకరికి రాకుండా చేస్తే ఎట్లయితే చెప్పండి. ఇప్పుడు మాకు ఇల్లు లేదు, స్థలం లేదు, ఆడపిల్లలు ఉన్నారు. లేనటోళ్ళకన్నా ఇది 3 సార్లు కేసీఆర్ గారు ఉన్నప్పటి నుంచి కూడా పెట్టినా నేను అప్లై చేసిన. ఇప్పుడు ఇది మూడోసారి తిరుగుతున్నాము, ఏం లాభం లేదు అసలు. ఇంతమందికి వేసి ఓట్లు వేసి గెలిపించేది ఇందుకేనా? ఇప్పుడు ప్రజలకు మంచి చేయాలనే కదా మనం ఎన్నుకుండేది ఎవరినైనా కూడా. ఇప్పుడు వస్తే గ్యాస్ ఒకటి అయిందమ్మా, మళ్ళీ 6 నెలల తర్వాత నీకు కరెంటు బిల్లు పెట్టుకో అని అంటున్నాడు. ఎట్లా, ఎన్నిసార్లు అని తిరుగుతాము? ఇంట్లో ఎవరు లేనప్పుడు చేయలేనప్పుడు మేము అన్నీ వదులుకొని రావాలంటే ఇన్నిసార్లు ఇది చేసుకొని ప్రయాసపడాలి. ఇంత రిస్క్ అవసరమా?
500 గ్యాస్ అన్నాడు, ఏం బ్యాంకులో వేస్తారని అవి వేస్తలేదు. మళ్ళీ ఇప్పుడు కరెంటు బిల్లు జీరో అన్నారు, అవి లేదు. ఇంకేంటండి మరి? అదే దానికోసమే వచ్చిన మళ్ళీ అప్లై చేయడానికి, మళ్ళీ ఫామ్ నింపాలి, మళ్ళీ అప్లై చేయాలి.
ఆల్రెడీ నింపిరా మీరు?
నింపినాం, కాలేదు కాలేదు, అప్డేట్ కాలేదంటున్నారు, మళ్ళీ నింపాలంట.
ఎందుకు అప్డేట్ కాలేదంటున్నారు?
ఏమో అండి మరి ఎక్కడ పడేసిండ్రో పేపర్లో ఏమో.
ఇప్పుడు టైం వేస్టే కదా. ఇప్పుడు ఎక్కడున్న వాళ్ళు అక్కడ పెట్టేస్తే అయిపోతుంది కదా. కరెంట్ బిల్ కూడా నీకు వచ్చినప్పుడు, ఇంటింటికి వచ్చినప్పుడు ఆధార్ కార్డు, రేషన్ కార్డు అవన్నీ అడిగి అక్కడనే పెట్టేస్తే అయిపోయా.
ఇంటింటికి వచ్చినప్పుడు కరెంట్ బిల్లు వచ్చినప్పుడు అప్పుడే ఇచ్చేస్తే అయిపోతుంది కదా.
పని వేస్ట్, టైం వేస్ట్. ఇక్కడ పొద్దున్న దాకా ఇక్కడ నిలబడి ఎందుకు?
మీరు ఎంతసేపు అయింది నిలబడి?
పని చేసుకుంటే వాళ్ళకు టైం వేస్ట్ అయినా.
నిన్న వచ్చినాం మరిపోయినాం, మొన్న వచ్చినాము అక్కడ దగ్గర దాకా పోయినాక మరిపోయినాం, మళ్ళీ ఇవాళ వచ్చినాం. గ్యాస్ బిల్లు కావాలంటే మళ్ళీ తీసుకొని వచ్చినాం.
మీరు దేనికి వచ్చారు?
కరెంట్ బిల్లు గురించి
రాలేదా మీకు జీరో?
కాలేదు, చేసాం.
అప్లై చేశారా? ఎందుకు రాలేదు అంటున్నారు?
ఎందుకు రాలేదు అంటే గవర్నమెంట్ జాబ్లలోనికి వస్తాయి, మనం పనిచేసే వాళ్ళకి రావు. అట్లా వాళ్ళకి మాఫీ చేయాలి, ఎందుకంటే వాళ్ళు కట్టారు కదా, మేము కడతాం, ఎందుకంటే పని చేస్తాం కదా కూలి పని. అది.
ఏమైంది?
మేము కరెంటు బిల్లు ఒకటి, ఆడవాళ్ళకి ఇది ఒకటి, గ్యాస్ ఒకటి, మాది వచ్చేసి పెన్షను 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇస్తున్నారు కదా ఆ పెన్షన్.
జీరో కొంతమంది రాలేదు. మళ్ళీ దరఖాస్తు చేయని పోతే 3 గంటలకు పోయి లోపలి పోయి మీరంతా క్రమంగా లైన్ ఉంటలేరని లోపలి బయటికి 4 సార్లు రౌండ్ కొట్టి సరే రేవంత్ రెడ్డి చెప్పుకోపో అని అన్నాడు. ఆయన పేరు తెలియదు, లోపలే ఉంటాడు, సిస్టమ్ కొడతాడు.
ఏమన్నంటే గేట్ బంద్ చేస్తా అంటారు, బంద్ చేస్తా
ఆయన
అవునా?
అంటారు, బంద్ చేస్తా.
అట్లా అన్నాడు సార్. అయితే ఇక్కడ క్లాస్ నడుస్తుందా పక్కన, అక్కడ ఏది 5వ డివిజన్ మల్లాపూర్ది, అక్కడ నడుస్తుందా సార్ నడిపియండి అంటే లేదు నేను నడిపాను, టైం అయిపోయింది, రేపు పొద్దున్న రా పో 10:30 అని చెప్పాడు. అంతా బదిలాడి రిక్వెస్ట్ చేసినా కానీ ఏమి వినలేదు లేడీస్ వీళ్ళంతా మేమంతా.
ఇంటికి గ్యాస్ వచ్చేది.